హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. చూడండి, ఇవాళ వ్లాగ్ ఏంటో మీరే గెస్ చేయండి. చూడండి, పట్టట్లేదు, పొట్టిగా అయ్యింది, టైట్గా అయ్యింది, బట్ ఎక్కడ చిన్నగా కూడా చినగలేదు, అలాగే కలర్ కూడా ఏమి వెలిసిపోలేదండి. ఇది జీన్స్, అస్సలు ఇవి ఎన్ని ఇయర్స్ అయినా బండల్ బండల్లాగా అలాగే ఉంటాయి కదా, ఎంత కొత్తగా ఉన్నాయో అసలు. ఇది ఇంకోటి, ఎక్కువగా జీన్స్ వేయడండి, కాటన్ ప్యాంట్స్, షార్ట్సే ఎక్కువ వేస్తాడు శ్రీహాన్. ఇదైతే నా ఫేవరెట్ అండి. చాలా తక్కువ టైమ్స్ వేసాడు, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వేసి ఉంటాడు అంతే, కానీ పొట్టిగా అయిపోయి టైట్గా అయిపోయాయి అన్నీ. ఇది ఒక నైట్ ప్యాంట్, ఇది కూడా ఎక్కడ చినగలేదండి, పొట్టిగా అయిపోయింది అంతే. ఇంతకుముందు చెప్పిన జీన్స్ ఇదే, నాకు ఇది ఎందుకో చాలా ఇష్టం. ఇది ఇంకో జీన్స్ అండి, ఇది కూడా వేయలేదు, టైట్గా అయిపోయింది, చాలా కొత్తగా కూడా ఉంది. ఇది ఒక నైట్ ప్యాంట్, ఇదైతే చాలా బాగుంటుంది క్లాత్. ఇది ఇంకో నైట్ ప్యాంట్, ఇది కూడా తనకి రావట్లేదు ఇప్పుడు. నెక్స్ట్ ఇది లాల్చీ అండి, స్కూల్లో ట్రెడిషనల్ ప్రోగ్రామ్స్ అప్పుడు యూజ్ అవుతుందని కొన్నాము. ఇది కూడా పట్టట్లేదు అస్సలకే, కానీ చాలా కొత్తగా ఉన్నాయి అన్నీ. ఇది ఒక షర్ట్, ఇది నేను డీమార్ట్లో తీసుకున్నా, చాలా అంటే చాలా ఇష్టం. ఇప్పుడు వాడికి ఎక్కట్లేదు. ఇది ఒక టీ షర్ట్. నెక్స్ట్ ఇప్పుడు వచ్చే టీ షర్ట్ అయితే నా ఫేవరెట్ అండి. ఇది లోపల టీ షర్ట్ వచ్చి పైన షర్ట్ వస్తుంది, అటాచ్డ్ ఉంటుంది అన్నమాట ఇది. ఇదైతే నాకు చాలా అంటే చాలా ఇష్టం, ఈజీ బైలో తీసుకున్న అది, చాలా మంచి క్వాలిటీ ఉంది. ఇది ఇంకో టీ షర్ట్, ఇది ఇంకో షర్ట్, ఇది నా ఫేవరెట్ షర్ట్, ఇది కూడా మస్తు ఉంటుంది ఇదైతే. ఇది డీమార్ట్లోనే తీసుకున్నా, కానీ క్వాలిటీ బాగుంది ఇది. ఇది ఇంకో షర్ట్, దీన్ని అసలు టూ టైమ్స్ కూడా వేసి ఉంటాడు, కానీ పొట్టిగా అయిపోయింది. ఇది ఇంకొకటి, ఇదైతే అల్టిమేట్ ఉంటుంది, మంచి క్లాస్ లుక్తో ఉండే. దీని కింద బ్రౌన్ కలర్ ప్యాంట్ వచ్చింది. ఇది ఇంకొకటి, ఇది కూడా డీమార్ట్లో తీసుకున్నా. ఇది ఇంకో టీ షర్ట్ అండి. ఈ షర్ట్ అయితే క్లాత్ అసలు సూపర్గా ఉంటుంది, మస్తు మందంగా ఉంటుంది, మంచి కంఫర్ట్గా ఉండే క్లాత్ అది, కాటన్, ప్యూర్ కాటన్ అన్నమాట. ఇది ఒక ప్యాంట్, ఒక్కటి కూడా ఎక్కడ చినగలేదండి, అన్నీ పొట్టిగా అయిపోయినాయి. మీరు కూడా అలాగ చేశారు, కబ్బోర్డ్లో పెట్టి వేయడం మర్చిపోయి ఇలా పొట్టిగా అయిపోవడం వల్ల? నాకైతే ఇలా చాలాసార్లు జరిగింది. ఇది ఈజీ బైలో తీసుకున్నా అండి, మంచి క్వాలిటీ ఉంటుంది ఈజీ బైలో, కరీంనగర్లో ఉంది. ఇంకెక్కడుందో నాకు తెలియదు బ్రాంచెస్, నాకు తెలిసింది మాత్రమే చెప్తున్నాను.
ఇంకెప్పుడు ఇలా మర్చిపోవద్దని ఇంకా మొత్తం బట్టలన్నీ ఇప్పుడు బీరువాల నుంచి తీసేసి ఇవన్నీ సెల్ఫ్లోనే పెట్టేశాను. దీనివల్ల మేమేమంత రిచ్ కాదు కానీ ఇట్లా అయిపోయింది అంతే. ఇవన్నీ ఏం చేయాలనో అర్థమైతలేదు. మా ఇంటి పక్కన కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాం ఇవి వేస్ట్గా పడేసే బదులు. చూడండి ఎన్ని ఉన్నాయి, one two three four five six pants అండి. One two three four five six seven eight nine ten eleven twelve shirts అండి ఇచ్చేస్తున్నాం. ఇవేదో మసిగుడ్డలకు వాడే బదులు వీటిని దాపెట్టినా చినిగిపోతాయి, వేస్ట్ కదా, వాళ్ళన్నా వేసుకుంటారు. ఇలా చినిగిన ఎవ్వి లేవు, అన్నీ కొత్తవి. వాళ్ళకి ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మీరు కూడా ఇలా ఎప్పుడైనా చేశారా? Thank you for watching.